ఆల్మోస్ట్ లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక హాఫ్ టన్ ఉన్నది, హాఫ్ టన్ వేస్తే సో సరిపోతుంది. మేము ఇక్కడ రెగ్యులర్గా వచ్చే లోడ్లు మాకు సో డైలీ ఉంటాయి. డైలీ కాకుండా మా బండి కాకుండా వేరే బండి, అంటే మా ఓనర్ గారిదే ఇంకో బండి ఉన్నది, అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది. మొత్తానికి బండి అయితే లోడింగ్ అయింది. పేపర్స్ రావాలని పక్కన పెట్టుకున్నాను. బాడీ కన్నా మూడు బస్తాలు ఎక్స్ట్రా వచ్చాయి. సో అది పట్టా అనేది కట్టమన్నాను. సో మన వాళ్ళు ఏం చేశారంటే కొద్దిగా బ్యాక్ సైడ్ అంటే ఒక సైడ్ లాగారు, ఇంకొక సైడ్ లాగలేదు. సో అందువల్ల ఏమైందంటే ఆల్రెడీ ఒక మూడు కట్లు వేసేసాక ఈసారి అప్పుడు ఓపెన్ చేస్తున్నారు. అందువల్ల ఈ సైడ్ పట్టా అనేది రాలేదు, అటుపై అటువైపే పట్టా వచ్చింది. సో మొత్తానికి లోడింగ్ అయితే కంప్లీట్ అయ్యింది, స్టార్ట్ అయ్యాను. ప్రజెంట్ ఇప్పుడు నరుకూరులో ఉన్నా, నెల్లూరు దగ్గర. ఇప్పుడు ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళాలి. నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు చేంజ్ వస్తుంది. హైదరాబాదు నాంపల్లికి నాలుగు వందల అరవై ఆరు. అండ్ నాంపల్లి వెళ్ళను నేను, ఇది ఎల్బీ నగర్ నుండి లెఫ్ట్కి వెళ్ళి కాటాడన్ అని ఉంటుంది విలేజ్, సో అక్కడ వెళ్తాను. ప్రజెంట్ ఇక్కడ నుండి ఇంకొక పది కిలోమీటర్లు వెళ్తే అక్కడ నుండి ఎన్హెచ్ సిక్స్టీన్, అక్కడ నుండి అర్ధాంగి వరకు ఆ ఎన్హెచ్ సిక్స్టీన్ నుండి వెళ్ళి అక్కడ నుండి లెఫ్ట్ తీసుకోవాలి. మేదరమెట్ల అని ఉంటుంది, మేదరమెట్ల నుండి లెఫ్ట్ తీసుకోవాలి. పిడుగురాళ్ళ, మిర్యాలగూడ, నల్గొండ రూట్ అది. నల్గొండ రూట్ నుండి అక్కడ ముందుకెళ్ళాక విజయవాడ హైదరాబాద్ హైవే. సో అక్కడ నుండి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోవాలి. టైం ఇప్పుడు వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. యాక్చువల్లీ రెండు గంటలు లోడింగ్ అనేది స్టార్ట్ అయింది. సో లేట్ ఎందుకు అయిందంటే కాస్త మెటీరియల్ అనేది వేరే దగ్గర నుండి వచ్చింది. సో అందువల్ల ఏమైందంటే ఆ వచ్చేది మెటీరియల్ లేట్ అయిపోయి, కాస్త లేట్ అయిపోకుండా ఇక్కడ మళ్ళీ ఈ టైంలో వచ్చింది, ఏడు గంటలకు వచ్చింది. అప్పుడు లోడ్ చేసి మళ్ళీ కట్లు కట్టేటప్పటికి తొమ్మిది అయిపోయింది. మళ్ళీ బిల్లులు ఇవన్నీ వచ్చేటప్పటికి ఇంకొక అరగంట అయిపోయింది, మొత్తం తొమ్మిదిన్నర అయిపోయింది. లేకుంటే మూడు గంటలకే లోడ్ అయిపోయి నేను ఆల్మోస్ట్ ఇప్పుడు అర్ధంగి దాటేసి పిడుగురాళ్ళ దగ్గర ఉండేవాడిని నేను. యాక్చువల్లీ తొమ్మిదిన్నర ఇప్పుడు అయ్యింది కాబట్టి ఇంకా వెళ్ళలేదు. ఇప్పుడు నేను ఈ రూట్ వెళ్ళి ఇక్కడ నుండి నెల్లూరు వెళ్ళి, నెల్లూరు నుండి రైట్ సైడ్ కావలి, ఒంగోలు వెళ్ళి అక్కడ నుండి మేదరమెట్ల నుండి లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. ఇంకా భోజన భోజనం అయితే చేయలేదు, ఇంకా మధ్యాహ్నం వండుకున్న అన్నం ఇంకొన్నది అక్కడ ఒంగోలు దగ్గర, ఒంగోలు దాటాకైనా లేకుంటే ఒంగోలు ముందైనా ఆకలేస్తే తినేసి సో అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయిపోతా. రేపు మార్నింగ్ ఏడు గంటలకల్లా నేను లొకేషన్లో ఉండాలి. ఫైనల్గా ఎన్హెచ్ సిక్స్టీన్ ఎక్కా. ఇంకెక్కడ నుండి ఒక సున్నం బట్టి అనే ఊరు ఉంటుంది, అది దాటాక company bunk, H P petrol bunk ఉంటుంది. ఆడ డీజిల్ కొట్టించుకుంటే సో మార్నింగ్ వరకు ఇంక ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఎనిమిది వేలు కొట్టించుకోమన్నారు ఓనర్ గారు. ఆ ఎనిమిది వేలు కొట్టించుకొని సో అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయిపోతా, సరిపోతుంది మినిమం ఎనిమిది వేలు. దీని ఫుల్ ట్యాంక్ ఇప్పుడు ఆల్రెడీ ఒక రెండు వేలు కొట్టించున్నా డీజిల్. ఇది లోడింగ్కి వెళ్ళేటప్పుడే ఒక రెండు వేలు డీజిల్ కొట్టించాను. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ ఫుల్ ట్యాంక్ కొడితే పదకొండు వేలు ఎంతో ఉంటుంది. బస్తాలకైతే కట్లు అయితే గట్టిగా వేసున్నా, బస్తా బస్తాకి గ్యాప్ లేకుండా. కానీ ఒక్క బస్తా కానీ జారిందే అనుకో, ఏ ఒక్క బస్తా జారినా కూడా ఒక్కొక్క బస్తా వచ్చేసి యాభై కిలోలు ఉంటుంది. సున్నంబట్టి విలేజ్ ఇది. ఈ ఫ్లైఓవర్ దాటాక ఇంకొక రెండు మూడు కిలోమీటర్లో హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది, కంపెనీ బంకు. దాని ముందు ఒక చిన్న హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది. యాక్చువల్లీ రెండు సార్లు కన్ఫ్యూజన్ ఏం చేశానంటే ఆ చిన్న బంక్కి వెళ్ళిపోయాను. తర్వాత తెలిసింది అక్కడ నుండి ఇంకొక కిలోమీటర్ వెళ్ళాక అక్కడ ఉన్నది పెద్ద బంకు. అంటే లారీలకు సపరేటు, కార్లు సపరేటు, జీపులకు సపరేటు, అలా పెద్ద బంక్ అది. ఇంకా దానికి పార్కింగ్ కూడా ఉంటుంది. సో పార్కింగ్ మినిమం అక్కడ రెండు వందలు లారీలు పడతాయి, అంత పార్కింగ్ ఉంటుంది. అక్కడ సెక్యూరిటీ కూడా ఉంటారు, ఎటువంటి డీజిల్ పోతుంది, ఎటువంటి ఏ టెన్షన్ లేకుండా. డీజిల్ పట్టా స్టెప్నీ ఇలాంటివి ఏమైనా పోతాయనే టెన్షన్ కూడా ఉండదు. అంటే డే టైంలో డ్రైవ్ చేసుకున్న వాళ్ళు ఈ రూట్ వస్తే ఆడ డీజిల్ పట్టించుకొని ఉండడానికైతే అవుతుంది. ఫుల్ ట్యాంక్ డీజిల్ ఎప్పుడైనా పట్టించామనుకో ఇరవై వేలు ఇరవై ఐదు వేలు లేకుంటే పదిహేను వేలు ఇలాగా పట్టించామంటే టీ షర్ట్ ఒకటి ఇస్తారు, ఇంకా టిఫిన్ కూడా పెడతారు ఆడ. నువ్వు ఏ టైంలో వెళ్ళినా కూడా టీ అనేది అవైలబుల్గా ఉంటుంది ఆడ. డీజిల్ కొట్టించిన వాళ్ళకే ఓన్లీ. బాగానే ఉంటాయి బాత్రూమ్లు ఇవన్నీ బాగానే ఉంటాయి ఆడ. ఒకవేళ ఎక్కడి నుండి అయినా లాంగ్ నుండి వచ్చామనుకో ఏమైనా బట్టలు ఉతుక్కోనికి కూడా అక్కడ స్పెషాలిటీ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది ఒక చిన్న పెట్రోల్ బంకు. ఇంకా ఇక్కడ నుండి ఒక కిలోమీటర్ వెళ్ళాక అక్కడ కూడా సేమ్ హెచ్పి బంకే ఉంటుంది. ఇది కూడా హెచ్పి బంకేని. స్టార్టింగ్లో బోర్డు కనిపిస్తుంది ఇలా. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అదే పెద్ద పెట్రోల్ బంకు. పార్కింగ్ అనేది అక్కడ రైట్ సైడ్లో ఉంటుంది. సో ఇప్పుడు పార్కింగ్ నుండి వెళ్దాము, చూపిస్తాను ఒకసారి. లైటింగ్స్ వచ్చి కనిపించట్లేదు. బ్యాక్ సైడ్ ఇవేమైనా జారుతాయి అనేది ఒకటే భయం. కట్లు అయితే ప్రతిదానికి వేస్తున్నాం, గట్టిగా వేసాం, అసలు ఊడకంట. పట్ట అనేది ఇటు సైడ్ ఎక్కువగా పెట్టేశారు మనోళ్ళు. సో రేడియేటర్లో వాటర్ ఏమవుతుందంటే ట్రిప్ ట్రిప్కి అనేది తగ్గిపోతుంది. ఫుల్గా ఎనిమిది వేలు డీజిల్ కొట్టిస్తున్నా.
యాడ్ బ్లూ బకెట్లు కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. కాకుండా మన బండి వచ్చేసి బిఎస్ ఫోర్ కాబట్టి అలాంటివి ఏంటి అవసరం లేదు మనకి. ఒకవేళ బిఎస్ సిక్స్ అయితే ఇక్కడ ఒక ట్యాంక్ ఉండును, యాడ్ బ్లూ ట్యాంక్. డీజిల్ కొట్టించాను, ఎనిమిది వేలకి ఎనభై ఒక లీటర్ వచ్చింది. లీటర్ వచ్చేసి తొంభై ఎనిమిది రూపాయలు ఉంది, తొంభై ఎనిమిది రూపాయలు యాభై పైసలు. ఇది రైట్ సైడ్లో కనిపిస్తుంది అంత పార్కింగు, వెహికల్స్ పార్కింగు. ఇక్కడేమో క్యాంటీన్లు ఇవన్నీ ఉంటాయి, అంటే డాబాలు ఏమైనా ఈ పార్కింగ్ పెట్టుకోవచ్చు. మార్నింగ్ అంతా డ్రైవ్ చేసుకోవచ్చు వాళ్ళందరూ ఇక్కడ పార్కింగ్లో పెట్టి పడుకుంటారు. మళ్ళీ మార్నింగ్ ఆరు గంటలకు ఏడు గంటలకు లేచి స్టార్ట్ అయిపోతారు ఏడు నుండి. టైం ఇప్పుడు వచ్చి పన్నెండు అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఒంగోలు దగ్గరలో ఉన్నా. ఎప్పుడు కూడా నెల్లూరు నుండి హైదరాబాద్ వెళ్ళే ట్రిప్లోనైతే మరీ ఈ టైం వరకు ఈ రూట్లో ఎప్పుడు కూడా ఉండలేదు. యాక్చువల్లీ పన్నెండు ఈ టైం అయ్యిందంటే ఆల్మోస్ట్ పిడుగురాళ్ళ దగ్గరలో ఉంటాము. అర్ధంగి దాటి పిడుగురాళ్ళ దగ్గరలో అయితే ఈ టైం వరకు ఉంటాం. బట్ ఈరోజు లేట్ అయిపోయింది. కాస్త ఒంగోలు దాటాక అక్కడెక్కడైనా ఆపేసి భోజనం చేసేస్తా. బండిలో వాటర్ కూడా పెట్టుకోవాలి. యాక్చువల్లీ ఏమైందంటే లోడింగ్ చేసేటప్పుడు రెండు రకాల మెటీరియల్, సో ఒక రెండు పేమెంట్లు వేసాను. ఫస్ట్ పేమెంట్ వేసాను, వెయిట్ అనేది వచ్చి అంటే టన్నున్నర ఎంత వచ్చింది ఫస్ట్ది. తర్వాత వేరే దగ్గర నుండి మెటీరియల్ తీసుకొచ్చారు. అప్పుడు ఇంకోసారి పేమెంట్ వేసేటప్పుడు మూడున్నర టన్నులు వచ్చింది. అయితే నేను సెకండ్ సారి ఎలానో పేమెంట్ వేసుకుంటాం కదా, అప్పుడు తీసి వాటర్ పట్టుకుంటానులే అనుకున్నా. బట్ వెళ్ళి పట్టుకోకుండా బయట పెట్టిస్తాను బండి అనేది. పేపర్స్ ఇలా వచ్చాయి, ఓనర్ ఫోన్ చేశారు, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోయింది, తొందరగా వెళ్ళిపోయి వెళ్ళిపో కనుక నేను అసలు మర్చిపోయాను. అలా వాటర్ పట్టిస్తున్నా బాగున్నా పెట్రోల్ బంక్ ముందు ఏమైనా పెట్రోల్ బంక్ చూసి ఏమైనా షాప్స్ ఉంటే షాప్లో అయినా లేకుంటే బంక్స్ అయినా చూసి అక్కడ వాటర్ పట్టుకొని అక్కడెక్కడైనా ఆపేసి తినేస్తా. తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతాను. ఎప్పటి వరకు నిద్ర వస్తుందో అప్పటి వరకు నాన్ స్టాప్ కొడుతూనే ఉంటాను. ఒకవేళ నిద్ర వచ్చిందంటే మాత్రం డెఫినెట్గా బండి అనేది ఆపేసి పడుకుంటాను అక్కడెక్కడైనా. తినడానికి ఇంకొక గంట లేట్ అవుతే మాత్రం కర్రీ పోతుంది. అది డైరెక్ట్ ఎగ్స్ చేయలేదు, గుడ్లు చేయలేదు, అలాగా అది బుజ్జీలా చేసాను. సో అదేమైందంటే చిన్న స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా మేదరమెట్లకు వచ్చేసి ఇంకో పది నిమిషాలు ఉంటుంది. మినిమం ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుండి మేదరమెట్ల. అక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్ళి ఒప్పుకున్నంత దొక్కుతాను, ఎక్కడి వరకు అయితే అక్కడి వరకు, తర్వాత పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ ఏడు గంటల లోపటైతే వెళ్ళేటట్టు లేను. ఇప్పుడు ఎంత ఫాస్ట్ దొక్కినా అరవైలో డెబ్బైలో కొట్టినా కూడా ఆ రూట్లో మాత్రం డెఫినెట్గా టైం అనేది వేస్ట్ అయిపోతుంది. ఈ స్పీడ్ బ్రేకర్లు, గుంతలు ఇవన్నీ.
చూస్తాను ఎక్కడి వరకు కొడతానో అక్కడ వరకు కొట్టి తర్వాత బండి అనేది పక్కన ఆపుకొని పడుకున్నాను అనుకో, మళ్ళీ మూడు గంటలకి స్టార్ట్ అయిపోతా. ఇప్పుడు ఆల్రెడీ ఒంటి గంట అయిపోయింది, ఇంకా ఇంకా మూడు గంటలకు లేదు స్టార్ట్ అవ్వడం ఏంటి కాదు, కానీ కొడతాను. అది నాలుగవనే ఐదవనే వెళ్ళలేను అనుకున్న పక్కా ఫిక్స్డ్గా అయిపోతాను ఆ టైం కల్లా. అప్పుడు ఏం చేస్తానంటే బండి పక్కన ఆపుకొని పడుకుంటాను. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున్న నో ఎంట్రీ ఓపెన్ చేసేది ఎప్పుడంటే పది పదకొండు కల్లా ఓపెన్ చేస్తారు. సో ఎందుకు తొందరగా వెళ్ళి అక్కడ ఇబ్బంది పడి, అందుకే యాక్చువల్లీ అరవై అరవై ఐదు స్పీడ్లో కొట్టుకొని టైంకి వెళ్ళిపోతాను అనుకున్నాను. బట్ వర్షం అనేది స్టార్ట్ అయింది. ఆ స్పీడ్లో కొడుతున్నంటే ఈ రూట్లో ఎక్కువగా టర్నింగ్లు ఉన్నాయి. బండి అనేది హైట్గా ఉంది కాబట్టి కొద్దిగా, అంటే ఊపుతుంది కాబట్టి అటు ఇటు, సో కొద్దిగా చూసుకుంటూ పోవాలి. వర్షం అనేది స్టార్ట్ అయింది. అదే కానీ వర్షం కానీ లేకుండా మాత్రం వెళ్ళిపోవచ్చు. బట్ ట్రై చేస్తాను, చూస్తాను ఎక్కడి వరకు వెళ్ళగలను ఏంటో అని. టైం కల్లా లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతాను అనుకున్నా, అన్లోడింగ్ పాయింట్కి, బట్ అవ్వలేదు. నిద్ర వచ్చింది, పడుకున్నా. ఇంకా నల్గొండ దగ్గరలో ఉన్నాను, మిర్యాల కూడా దాటాను. ఆల్మోస్ట్ ఒక ఇరవై కిలోమీటర్ల పైన వచ్చి ఉంటా. ఏదైతే జరగకపోతున్నానో అదే జరిగింది. యాక్చువల్లీ పాయింట్ కల్లా నేను వెళ్ళిపోతాను అనుకున్నా, ఆల్మోస్ట్ నల్గొండ దగ్గరలోకి వచ్చాను. సో నిద్ర అనేది కళ్ళు పడిపోతున్నాయి. సరేరా నాయన తర్వాత అయినా చేసుకోవచ్చు అని పడుకున్నాను అక్కడ. ఇప్పుడు కూడా కరెక్ట్గా ఒక గంట పడుకే అంటాను. యాక్చువల్లీ కార్టదన్ అనేది ఎంట్రీ ఉండేటప్పుడు ఎల్బీ నగరు ఆ పై నుండి పోతాము. బట్ ఇప్పుడు నో ఎంట్రీ కదా, సో అవుటర్ ఎక్కి పద్నాలుగో నెంబర్ అవుటర్ దగ్గర దిగి సో చూస్తాను. అలాగా వెళ్ళిపోనీకి ఏమైనా ఉంటే వెళ్ళిపోతాను, ట్రాఫిక్ పోలీసులు ఎవరైనా ఏం లేకుంటే. అదే కానీ ఉన్నారనుకో పక్కన పెట్టుకొని. ప్రజెంట్ నార్కెట్పల్లిలో ఉన్నా. లెఫ్ట్ సైడ్ పోతే హైదరాబాదు, రైట్ సైడ్ పోతే విజయవాడ. టైర్ బటన్లా రాయిలు ఇరుకున్నాయి, కట్ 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 అని సౌండ్ వస్తున్నాయి. సో ఇప్పుడు ఆఫీస్ తీసేంత ఇది లేదు, వెళ్ళిపోతాను అక్కడికి. అక్కడికి వెళ్ళేసి మొత్తం చూసుకుంటాను. ఎందుకంటే కొత్త టైర్లు ఇవి, సీల్ టైర్లు. సో బటన్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో రాయిలు ఇరికిపోయి సౌండ్ అనేది వస్తుంది. ఇంకొక యాభై కిలోమీటర్ల డెస్టినేషను. నేను డెబ్బై ఐదులు వాడుతున్నాను ఇప్పుడు. మెయిన్ నాకు మైనస్ అయ్యే రూట్ ఏదంటే అది నల్లగొండ మిర్యాలగూడ ఈ రూట్ అనేది నాకు మైనస్ అయిపోద్ది. అవుటర్లో ఉన్నాను, ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్లో దిగాలి. పెద్దంబర్పేట దగ్గర ఎక్కాను. ఇప్పుడు ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్లో దిగి తుక్కుగూడ దగ్గర దిగి అక్కడ నుండి రైట్ సైడ్కి వెళ్ళాలి. ఇప్పుడు నేను సిటీ లోపల వెళ్తే నాకు ఇరవై కిలోమీటర్లు తగ్గుతుంది, బట్ అవుటర్ నుండి వెళ్తే నాకు ఇరవై కిలోమీటర్లు అని పెరుగుతుంది. యాక్చువల్లీ నో ఎంట్రీ టైం ఇది. ఈ రూట్లో వెళ్తున్నాను. ఎవరైనా పోలీసు వాళ్ళు బై ఛాన్స్ పట్టారే అనుకో ఫైన్ కొడతారు. ఆల్రెడీ బళ్ళు వెళ్తున్నాయి, హెవీ వెహికల్స్ పెద్ద బళ్ళు వెళ్తున్నాయి. నా బ్యాక్ సైడ్ ఒకటి వస్తుంది, నా ముందున ఒకటి వెళ్తుంది. ఎవరు ఎక్కడ ఉంటారో అదే కొద్దిగా టెన్షన్గా ఉంది. పట్టాడనుకో పదహారు వందలు ఫైన్. ఏదో వంద రెండు వందలు అయితే పోతే పోనే అనుకోని లైట్ తీసుకొని నీకు పదహారు వందలు ఫైన్. ఏదో అటో ఇటో చేసి ఈ రూట్కి వచ్చాను. ఇది సింగిల్ రూట్ ఇది. ఇక్కడైతే ఏ ట్రాఫిక్లు ఉండవు. ట్రాఫిక్ ఉండే దగ్గర మాత్రం పోలీసులు ఉంటారు కదా. ఈ రూట్లో అయితే ఎవరు పోలీసులు ఉండరని అంటే నేను అనుకుంటున్నా అలాగా. బట్ ఏమో ఎక్కడ ఎవరు ఉన్నారనుకో అప్పుడు మాత్రం ఇబ్బంది అయిపోతాం. ఇంకొక ఐదు కిలోమీటర్లు ఈ రూట్ వెళ్ళానంటే సో అయిపోయింది. మొత్తానికి బండి అయితే అన్లోడింగ్ పాయింట్కి తెచ్చాను. వేరే ఒక బండి అన్లోడ్ అవుతుంది అక్కడ, చిన్నది ఒక టన్ను మాలు ఉంటుంది, చిన్న బండి. అది అన్లోడ్ అయ్యాక మన బండి పెట్టుకుంటాం అన్నారు. వేమెంట్ అయితే తీసాను. సో నైట్ నుండి అంటే నైట్ ఆపాను లేదు, ఐదు గంటలకు ఆపాను. అంటే పదిన్నరకి ఇలా స్టార్ట్ అయ్యాను నెల్లూరులో. నల్గొండ దగ్గర ఆపాను, మళ్ళీ నల్గొండ దగ్గర నుండి ఇక్కడ వరకు నాన్ స్టాప్ తెచ్చాను కాబట్టి సో బండి అనేది కొద్దిగా కూలింగ్గా ఉన్నాయి. ఇది అయిపోతే కట్లన్నీ ఇప్పాలి. ఆ బండి అనేది అన్లోడ్ అయిపోయాక కట్లు ఇప్పుకొని ఈ బండి అనేది అన్లోడింగ్ పెట్టేస్తాను.